Dhoothamedia, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ చేసిన వ్యాఖ్యలు ఆ దేశంలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. భారత్కు అత్యంత వాంటెడ్ ఉగ్రవాదులైన లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయ్యద్, జైషే మహమ్మద్ నాయకుడు మసూద్ అజార్లను అప్పగించేందుకు పాకిస్తాన్ సిద్ధంగా ఉందని ఆయన ప్రతిపాదించారు. ఖతర్కు చెందిన ఆల్ జజీరా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత్ సహకారం చూపితే ఈ అప్పగింత ద్వైపాక్షిక సంబంధాలు విశ్వాసం పెంచేలా చర్యగా ఉంటుందని బిలావల్ అన్నారు. హఫీజ్ సయ్యద్ ప్రస్తుతం లాహోర్లోని కోట్ లఖ్పత్ జైలులో ఉగ్రవాద ఆర్థిక సాయం కేసులో ముప్పై మూడు ఏళ్ల శిక్ష అనుభవిస్తున్నాడని, మసూద్ అజార్ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్లు తమకు తెలుసని ఆయన పేర్కొన్నారు. ఒకవేళ అజార్ పాకిస్తాన్లో ఉన్నాడని భారత్ నిరూపిస్తే అతడిని అరెస్ట్ చేయడానికి సిద్ధమని బిలావల్ స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలపై హఫీజ్ సయ్యద్ కుమారుడు తల్హా సయీద్ తీవ్రంగా స్పందించారు. ఆదివారం ఓ వీడియోలో బిలావల్ వ్యాఖ్యలు పాకిస్తాన్ జాతీయ హితాలకు, సార్వభౌమాధికారానికి వ్యతిరేకమని, శత్రు దేశమైన భారత్కు పౌరులను అప్పగించడం అంతర్జాతీయంగా పాకిస్తాన్కు అవమానకరమని ఆరోపించారు. బిలావల్ భారత్, పాశ్చాత్య దేశాల వాదనలకు మద్దతిస్తున్నాడని, ఇది పాకిస్తాన్కు హానికరమని తల్హా విమర్శించారు. లష్కరే తోయిబా రాజకీయ విభాగమైన పాకిస్తాన్ మార్కజీ ముస్లిం లీగ్ కూడా బిలావల్ను తప్పుపట్టింది. భారత్లోనే పాకిస్తాన్లో ఉగ్రవాదానికి కారణమని భారత నాయకులను అప్పగించాలని డిమాండ్ చేసింది. ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలోని పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పార్టీ బిలావల్ను రాజకీయ అపరిపక్వత ఉన్నవాడిగా విమర్శిస్తూ ఈ ప్రతిపాదన జాతీయ భద్రతకు హానికరమని పేర్కొంది. ఈ వివాదం భారత్ పాకిస్తాన్ సంబంధాల్లో కీలక ఘట్టంగా వచ్చింది. ఇటీవల భారత్ ఇండస్ వాటర్ ఒప్పందాన్ని సస్పెండ్ చేసిన నేపథ్యంలో బిలావల్ గతంలో భారత్పై దూకుడు వ్యాఖ్యలు చేశారు. అయితే ఈసారి ఆయన దౌత్యపరమైన వైఖరి తీసుకోవడం గమనార్హం. హఫీజ్ సయ్యద్ రెండు వేల ఎనిమిది ముంబై దాడుల మాస్టర్ మైండ్గా, మసూద్ అజార్ భారత్లో బహుళ దాడులకు సంబంధించిన ఉగ్రవాదులుగా అమెరికా ఐక్యరాజ్య సమితి గుర్తించిన విషయం తెలిసిందే. తల్హా సయ్యద్ కూడా అమెరికా ట్రెజరీ జాబితాలో ఉగ్రవాదిగా ఉన్నాడు. ఈ వ్యాఖ్యలు పాకిస్తాన్లో రాజకీయ ఉగ్రవాద సమూహాల మధ్య విభేదాలను తెరపైకి తెచ్చాయి. ఈ అంశంపై భారత్ ఎలా స్పందిస్తూ వేచి చూడాలి.
For more updates, please subscribe Dhoothamedia.